సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలోని పీర్ల కొట్టం వద్ద పీర్ల పండుగని హిందువులు ముస్లింలు కలిసికట్టుగా నిర్వహించుకునే పండుగ పీర్ల పండుగ. 10వ రోజు చిన్నారులు భక్తులు పీర్ల చావడి వద్దకు చేరుకుని హుస్సేన్ మరియు హస్సేన్ పీర్లను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రైవేటు ఉద్యోగులు సంఘ జిల్లా అధ్యక్షులు గుండు రాంబాబు గౌడ్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గుణగంటి వెంకటేశ్వర్లు, జన విజ్ఞాన వేదిక సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ ఆంజనేయులు, బ్లాక్ కాంగ్రెస్ నియోజకవర్గం ఉపాధ్యాయులు షేక్ మకూల్ పాషా, వీరబాబు, భాగ్యరాజు భక్తులు పాల్గొన్నారు.
పవిత్రమైంది. దీన్ని గొప్పగా హిందూ ముస్లింలు ఐక్యగా 11 రోజులు భక్తి శ్రద్ధలతో చేసుకునే పండుగ ఇది. ఇది తరతరాలుగా హిందూ ముస్లింలు ఐక్యగా వేల సంవత్సరాల నుంచి వస్తుంది. ఈ రోజు సృష్టించింది కాదు, ఈ రోజు వచ్చింది కాదు ఈ మొహరం అనేది. ఇది చరిత్ర గల పండగ, చాలా గొప్ప పండగ. ఈ పీర్ల పండగ అనేది మా మొహమ్మద్ ప్రవక్త మనవాళ్ళు హుస్సేన్ హుసేన్ వారి త్యాగంతోనే మొదలైన పండగ ఇది. ముస్లింలకి ఇది నూతన సంవత్సరం లాగా ప్రారంభమైంది. హిందువులకి జనవరి లాగా, ఉగాది లాగా ఎలాగుంటుందో ముస్లిం సోదరులకి మొట్టమొదటి సంవత్సరం ఇది మొదలవుతుంది.
ఇంకెలా ఛార్జింగ్ లేదు గుళ్ళు ఇక్కడ ఛార్జింగ్ కరెంట్ లేదు.
దీంతోనే ముస్లిం పండుగలన్నీ కూడా మొదలవుతాయి. ఇది హిందూ ముస్లింలు ఐక్యంగా చేసుకొని ఈ గొప్ప పండగలో అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండి పంటలు పండాలని చెప్పి భక్తులందరూ కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు 10వ తరగతిగా గొప్పగా అందరూ కూడా అసహ్యంగా దుక్కి గుండం దగ్గర పెద్దగా 10వ తరగతి వేడుకలు జరుగుతాయి. దీంట్లో అందరూ కూడా భాగస్వాములై పాల్గొని దీంట్లో పాల్గొని ఇక్కడ మేము స్థానికులంగా, మేము వారసులుగా మేము ఇక్కడ నిర్వహిస్తున్నాం.